BNB TV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున ఈ రాజకీయ సంగ్రామంలో ఒక వార్త చర్చించుకోవాలి. మన ప్రియతమ నాయకులు మా స్వర్గీయ ఎన్టీ రామారావు గారి కుమార్తె అయిన నందమూరి భువనేశ్వరి నారావారి భార్య అయిన అయింది. నారా చంద్రబాబు నాయుడు గారి భార్య మూడు నాలుగు ఐదు తేదీల్లో మూడు రోజులు ఉత్తరాంధ్ర పర్యటన చేస్తున్నారు. ఆ ప్రాంతంలో కొంతమందికి ఆవిడ రైతులు కానీ కొంతమందిని పరామర్శించి గెలుపుని మాకు అప్పు చెప్పాలి మీరు అంటూ వాళ్ళందరికీ కూడా ఈవిడ పరామర్శించి వాళ్ళకి కొంతమందికి చెక్కులు కూడా ఇచ్చారు. ఇది ఈవేళ అనగా రెండో తారీఖు శ్రీకాకుళంలో తిరుగుతున్నారు. రేపు మూడో తారీఖు విజయనగరం, ఎల్లుండి నాలుగో తారీఖు విశాఖపట్నం ఆ ప్రాంతాల్లో తిరిగి ఒక రకంగా టీడీపీ ప్రచారం అనుకోవాలి ఇది. కానీ అండి, గెలుపు వచ్చినాక మళ్ళా కలుస్తాం మిమ్మల్ని, మమ్మల్ని ఎలాగైనా గెలిపించాలి, టీడీపీ మళ్ళా అధికారంలో రావాలని చెప్పి భువనేశ్వరి గారు చెప్తున్నారు. ఎటు తిరిగి పురంధేశ్వరి కూడా మేము అందరం కలిసి ఈసారి మాకు అధికారం చేకూర్చండి అని చెప్పి చెప్తున్నారు. పురంధేశ్వరి అంటే ఇప్పుడు bjp రాష్ట్ర అధ్యక్షురాలు కాబట్టి bjp, జనసేన, టీడీపీ మూడు కలిసి ఒక కూటమిగా చేస్తున్నాయి కాబట్టి మా సిస్టర్స్ని మీరు ఆశీర్వదించండి అని చెప్పి ఆవిడ ప్రజల్ని కోరారు, కోరుతున్నారు. Thank you for watching our channel. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.